నమస్తే, నేను లక్ష్మణ్. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి యొక్క పేరు మారుమోగిపోతుంది. ఒకప్పుడు రచ్చబండ రాజు గారు అనే ఈయన ఉండి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచి ఇప్పుడు అసెంబ్లీలో, చట్టసభల్లో, ఏపీ శాసనసభలో డిప్యూటీ స్పీకర్గా ఆయన ఎన్నికయ్యారు. ఆ సీట్లో కూర్చోబెట్టిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఆయన ఈ స్థానానికి వచ్చాడని చెప్పి ఆయన పొగడ్తల వర్షం కురిపించడంతో పాటు ఆయన పడ్డ కష్టాన్ని కూడా శాసనసభ వేదికగా చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేసుకున్నారు. అయితే రఘురామకృష్ణ గారు మొదటి నుంచి ఆయన పారిశ్రామికవేత్త అయినా కానీ ఆయన పొలిటికల్ జీవితం ఎలా సాగింది అనే అంశంపైన మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్టు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మణ్.
రఘురామకృష్ణరాజు గారి పేరు ఎత్తంగానే మనకు గుర్తొచ్చేది రచ్చబండ. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా శాసనసభలో అందరి ఎమ్మెల్యేలకి ప్రాతినిధ్యం వహించే, అందరినీ కంట్రోల్ చేసే స్థానంలో డిప్యూటీ స్పీకర్గా ఆయన కుర్చీని అధిరోహించిన పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో మెచ్చుకున్న పరిస్థితి. అయితే ఆయన రాజకీయ తీరుతెన్నులు, రాజు వర్సెస్ రెడ్డి అని వచ్చిన ఒక టైటిల్ సోషల్ మీడియాలో అప్పుడు జగ జగన్మోహన్ రెడ్డి గారి మీద రచ్చబండ పెట్టి వారు వన్ సైడ్గా మాట్లాడారు. అయితే ఆయన పొలిటికల్ విషయాలు, జగన్మోహన్ రెడ్డితో చెడిన విషయాలు మొత్తం కొంచెం క్లుప్తంగా చెప్పండి.
ఇప్పుడు రాజకీయాలు అనేవి ప్రజాస్వామ్యంలో సర్వసాధారణం. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు కూడా ఉండరు. రాజకీయం అనేది ప్రజాసేవ అని అంటారే కానీ రాజకీయం మొత్తం కూడా ఇప్పుడు లక్ష్మణ్ వ్యాపారాత్మకమైపోయింది. రాజకీయం ఒకప్పుడు ఉండేది, ఏది స్వతంత్రోద్యమ కాలంలో కొద్దిగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పంచవర్ష ప్రణాళిక పెట్టి దేశం ఆకలి కేకల్లో ఉన్నప్పుడు, ఎడ్యుకేషన్ సరిగా లేనప్పుడు, రోడ్డు రవాణా వ్యవస్థ సరిగా లేనప్పుడు అప్పటి జాతీయ నాయకులకి ఇప్పటి జాతీయ నాయకులకి ఇప్పుడు అప్పటి రాజకీయ నాయకులకి ఇప్పటి రాజకీయ నాయకులకి చాలా వ్యత్యాసం ఉంది, కంపేర్ చేయొద్దు. ఇప్పుడు ఏంటంటే తెల్లదొరలు ఈ దేశాన్ని సరిగా పరిపాలించలేదు, ఈ దేశాన్ని దోపిడీ చేశారు, గనులు దోపిడీ చేశారు, భూములు దోపిడీ చేశారు, ఆడవాళ్ళని మానభంగాలు చేశారు అని మనం అనుకున్నాం. కానీ వాళ్ళు కట్టిన కన్స్ట్రక్షన్స్ నేటికి ఉన్నాయి. ఇది అప్పట్లో వాళ్ళు రైల్వే బ్రిడ్జీలు కట్టినా, కాలేజీలు కట్టినా, కలెక్టర్ ఆఫీసులు కట్టినా, తర్వాత ప్రాజెక్టులు కట్టినా నేటికి మనకి సేవలు అందిస్తున్నాయి. కానీ మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన పాలకులు, మన ఇంజనీరింగ్లు, మనోళ్ళు కట్టినటువంటి, అంటే మనలో మన దేశంలో ఇంజనీరింగ్ లేదని నేను అనగాని మనకి రాజరిక వ్యవస్థలో అద్భుతమైన కన్స్ట్రక్షన్లు మనకు అవపడతాయి. ఇరిగేషన్ ప్రాజెక్టులు అవపడతాయి, మహా దేవాలయాలు అవపడతాయి, అన్నీ అవపడతాయి.
అవును,
ఇప్పుడు తెల్ల దొరల కంటే మనోళ్లే దోపిడీదారులు ఎక్కువైపోయారు.
అన్ని రంగాల పేర్లతో, అంటే కాంట్రాక్టర్ ముసుగులో, ప్రజాసేవ ముసుగులో ఎంపీలు అయిపోయి వ్యాపార వ్యాపార లైసెన్సుల కోసం అటవీ భూములు దోచుకుంటున్నారు, తర్వాత ప్రభుత్వ భూములు దోచుకుంటున్నారు. ఈ పరంపరలో, ఈ దోపిడీ పరంపరలో సంబంధించిన దాంట్లో ఒక రాజకీయ పార్టీ పుట్టింది.
ఓకే
అది పెట్టిన పార్టీ కాదు, కొనుక్కున్న పార్టీ. ఆ రాజకీయ పార్టీలో అప్పుడున్న స్ట్రాటజీ ప్రకారం రఘురామకృష్ణరాజు గారిని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఎంపీ సీట్ ఇవ్వడం జరిగింది. ఎంపీగా గెలవడం కూడా జరిగింది రఘురామకృష్ణరాజు.
ఓకే అవునవును
అయితే నేను ఏంటంటే క్లుప్తంగా చెప్తున్నా, ఇది డెప్త్గా పోవటం కాదు. అప్పుడు రఘురామకృష్ణరాజు గారు అప్పుడు ఎలక్షన్ అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకు డబ్బులు లేకపోతే కొంత డబ్బు భీమవరం చుట్టుపక్కల ఉన్న రాజుల దగ్గర కొంత చేసి మళ్ళీ ఇస్తానంటే కొంత అమౌంట్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డికి రఘురామకృష్ణరాజుకి వీళ్ళిద్దరికి మధ్య ఫైనాన్స్ ట్రాన్సాక్షన్లో చెడింది. Point one.
Okay
అతను గెలిచిన తర్వాత డబ్బులు ఇవ్వకుండా ఉండటం, తర్వాత ఎప్పుడు అడిగినా లేవంటం, ఆయన తెచ్చిన వాళ్ళ దగ్గర సమాధానం చెప్పలేకపోవడం, జగన్మోహన్ రెడ్డి దగ్గర దాట వేయటం, ఆ దాట వేసిన ధోరణి ఆ ఫైనాన్స్ ట్రాన్సాక్షన్స్ ఆయన ఎంపీకి కాకుండా కొంత అమౌంట్ వాళ్ళకి ఇచ్చింది మాత్రం వాస్తవం.
ఓకే
అది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇదైతే సత్యం. ఆ డబ్బులు రాజుగారికి ఇచ్చుంటే గొడవ ఉండేది కాదు. రెండో వర్షన్ ఏంటంటే సిఐడి ఏదైతే డీజీపీగా ఉన్నాడో పివి సునీల్ కుమారు, పివి సునీల్ కుమారు మిస్సెస్కి పివి సునీల్ కుమార్కి మధ్య కుటుంబ తగాద వచ్చింది వాళ్ళిద్దరికి. ఆ మేడం ఏం చేసిందంటే సునీల్ కుమార్ వాళ్ళ మిస్సెస్ రఘురామకృష్ణరాజుని ఆశ్రయించింది.
ఓకే
ఆమెకి అండగా నిలబడటం వల్ల పివి సునీల్ కుమార్ ఏం చేశాడంటే వ్యక్తిగత ద్వేషాన్ని తన పవర్ను ఉపయోగించి ఏదో కేసులు ఇరుక్కోపోతాడా, ఈయన్ని నేను అరెస్ట్ చేయకపోతానా, ఈయన్ని నేను కొట్టకపోతానా అని పివి సునీల్ కుమారు పివి సునీల్ కుమార్ యొక్క మిస్సెస్ సంఘర్షణ మధ్య కొట్టడానికి ఒకటేమో జగన్మోహన్ రెడ్డి ఫైనాన్స్ ఇరిటేషన్ ఒకటి, రెండోది పివి సునీల్ కుమార్ తన పర్సనల్ విషయంలో దూరాడని చెప్పి తన యొక్క పోలీస్ ట్రీట్మెంట్ ఇవ్వటం.
ఓకే
ఇద్దరు ఇద్దరు శత్రువులు ఏకమయ్యి తన యొక్క ఒక ఎంపీనని మర్చిపోయి తన మీద దేశద్రోహం సెక్షన్లు పెట్టి అర్ధరాత్రి అరెస్ట్ చేయటం, పార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వకుండా ఒక ఎంపీని కొట్టడం అంటే అది ఆశ లోక్సభ స్పీకర్ అనుమతి లేకుండా అర్ధరాత్రి ఆయన పుట్టినరోజు పండగ రోజు హైదరాబాద్లో ఉంటే గోడలు దూకి పట్టకపోవడం, దౌర్జన్యం చేయటం, ఒక మోకదాడులకు పాల్పడ్డారు. వాస్తవికంగా జరిగింది అది. అట్లా ముఖ్యమంత్రి స్థానంలో ఆయన ఉన్నాడు, పోలీస్ బాస్గా సిఐడిగా ఈయనున్నారు. వీళ్ళిద్దరు ఏకమైపోయి ఇంకా ఒక రకంగా చెప్పాలంటే చాలామంది ఏమంటారంటే ఈ రెడ్డి వర్సెస్ క్షత్రియులు అనే ఒక ఫీలింగ్కి వెళ్ళిపోయింది.
Okay okay
యాక్చువల్గా ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు హిందూ వాహినిలో సభ్యుడు.
okay
Raghuramakrishnaraju ఈరోజు ప్రాణాలతో బతికున్నాడంటే కేవలం కారణం కేవలం ఒకే ఒక్క వ్యక్తి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. యోగి ఆదిత్యనాథ్ ఆనాడు కానీ ఆ శైర్య తీసుకోకుండా కానీ ఉండుంటే క్షత్రియులు బీజేపీలో ఉన్నటువంటి, రాజస్థాన్లో ఉన్నటువంటి క్షత్రియ రాజులు కానీ, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి గ్వాలియార్ సంస్థానానికి సంబంధించిన క్షత్రియ రాజులు కానీ, తెలంగాణలో ఉన్న క్షత్రియ రాజులు కానీ, ఒరిస్సాలో ఉన్న క్షత్రియ రాజులు కానీ, క్షత్రియ రాజులు అందరూ ఏకమైపోయి దేశ హోమ్ మినిస్టర్ మీద ఒత్తిడి దేవపడితే అప్పటికప్పటికి రఘురామకృష్ణరాజుని మిలిటరీ హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడి నుంచి ఢిల్లీకి తీసుకు యాక్చువల్గా ఏంటంటే రఘురామకృష్ణరాజుని చంపేయాలని స్కెచ్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడు. కానీ మళ్ళీ ఇక్కడ కానీ హైదరాబాద్ నుంచి కానీ రఘురామకృష్ణరాజుని కానీ ఆంధ్రాకి కానీ షిఫ్ట్ చేసి ఉంటే ఖచ్చితంగా చంపేసి ఉండేవాళ్ళు, దాంట్లో నో డౌట్ లేదు.
okay
ఈరోజు అతను బతికి ఈ సభలో ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు అని అంటే, స్పీకర్గా ఉన్నాడు అంటే అతను ఏ జన్మలో చేసుకున్న పుణ్యం, వాడి చేతిలో పడినాడు ఊడు బతికి బట్టగట్ల. కాబట్టి ఒక నరరూప రాక్షసుడి చేతిలో నుంచి ఒక రకంగా బయటపడ్డాడు. ఆ రోజు నుంచి ఆయన ఏంటంటే రచ్చబండ అంటే రచ్చబండ అనేది రాజశేఖర్ రెడ్డికి ఆయన బాగుండేవాళ్ళు. రాజశేఖర రెడ్డి రచ్చబండ ప్రోగ్రాంకి పోతా కాలగర్భంలో కలిసిపోయాడు, పావురాల గుట్టలో కాలగర్భంలో కలిసిపోయాడు. ఆ రచ్చబండ ప్రోగ్రాంతో రోజు ఇతను చేసే అవినీతి, ఇతను చేసే పాలన విధానాల మీద రోజు ఒక ఛానల్లో, శాటిలైట్ ఛానల్లో స్లాట్ బుక్ చేసుకొని రచ్చ రంబోలా చేసాడు. రచ్చబండ రాజుగారి రచ్చబండ ప్రోగ్రాం పేరుత అతని అవినీతి మీద, అతను చేస్తున్న ప్రణాళికల మీద, చేసే అన్ని లంగు లత్తగోరు పనులన్నింటినీ ఎండగట్టి ప్రజల ముందు విశదీకరించి చెప్పాడు.
ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట లేదంటే ఒంటి గంట నుంచి రెండింటి లోపు ఏదో ఒక టైంలో ఫేస్బుక్లో లైవ్లోను, యూట్యూబ్ లైవ్లోను, శాటిలైట్ ఛానల్ లైవ్లోను కనిపిస్తూ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన ఎండగట్టే ప్రయత్నం చేసిన రఘురామకృష్ణరాజు అప్పుడు చాలా ఫేమస్ అయ్యారు. ఆ నేపథ్యంలో ఎన్ని అనేక ఒత్తిళ్ళు, కేసులు, సిఐడి నోటీసులు ఇవన్నీ జరిగినా కానీ ఆయన తట్టుకొని నిలబడి ముందుకెళ్ళిన పరిస్థితి మనం చూసాం. అయితే ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని అన్ని విధాలుగా ఏకరవు పెడుతూ ఆయన చేసిన డిబేట్స్ ప్రతిపక్షాలకు అస్త్రాలుగా మారాయనుకుంటారా?
ఖచ్చితంగా దాంట్లో నిస్సందేహంగా చెప్తాను, జగన్మోహన్ రెడ్డి బాధితుల్లో మనకి టాప్ మోస్ట్ మీడియాలో అనుకుందరు అనుకుంటున్నట్టు లక్ష్మణ్, మీరు టాప్ మోస్ట్ ఇప్పుడు మనకి అచ్చెన్నాయుడు బాధితుడే, కొల్లు రవీంద్ర బాధితుడే, ధూళిపాళ నరేంద్ర బాధితుడే, తర్వాత ఇప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు బాధితుడే. ఆయన పాలన కాలంలో బాధితులు కానీ అటువంటి వాళ్ళు ఎవ మీరు టాప్ లీడర్స్ గురించి ఎతుకుతున్నారు, నేను సామాన్యుల గురించి మాట్లాడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి యొక్క బాధితులు లక్షల్లో ఉన్నారు. నాకు తెలిసి మన సీమాంధ్ర నేల మీద నా నా దగ్గరకు వచ్చినటువంటి, నాతో మాట్లాడినటువంటి, అన్నా ఇంత అన్యాయమా, ఏందన్నా ముఖ్యమంత్రి అయితే ఏమైనా చేయొచ్చా అని చెప్పి బాధితుల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క బాధితులు నాకు తెలిసినట్టు ఒకటి ఒక చిట్టా ఉంది. రెండు లక్షల యాభై వేల పైబడిన కుటుంబాలను నాశనం చేశాడు. అంటే ఒక ఆర్థిక ఉగ్రవాదికి బెయిల్ ఇచ్చడం వల్ల, ప్రజలు మంచొచ్చుడు ఎన్నుకోవడం వల్ల రెండు లక్షల యాభై వేల కుటుంబాలని నాశనం చేశాడు. గ్రామాలు వదిలేసి తెలంగాణలో ఏ పల్లికి పోయినా అవుపాడతారు, కొంతమంది బెంగళూరు, కొంతమంది చెన్నై, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, పొలాలు వదిలేసుకొని, వ్యాపారాలు వదిలేసుకొని. ఇవన్నీ ఎందుకు? ప్రశ్నించినందుకు, వ్యతిరేకంగా మాట్లాడినందుకు అందరు సకల జనుల్ని. ఇప్పుడు అక్కడ మతం లేదు, కులం లేదు, అన్ని కులాలోళ్ళు అన్ని మతాలోళ్ళు ఆయన కాలంలో బాధపడ్డారు. కేవలం ఒక జే గ్యాంగ్, ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబార్ అంటారు ఈయన్ని, పులివెందుల పాబ్లో ఎస్కోబార్ అంటాడు. ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు, ఈ పులివెందుల పాలిగాడు, పులివెందుల పులిరాజాకి అధికారం మదంతో ఇష్టారాజ్యంగా ఎర్రవీగాడు. తర్వాత ఈ ఈ గంజాయి పంట కూడా పండించేసి తన లిక్కర వ్యాపారంలో అతనికి ధనం తప్ప ధనం మితం జగత్ అన్నట్టు ధన వ్యామోహంతో లిక్కర్ వ్యాపారం అంతా అతను చేసుకోవటం, మైనింగ్ బిజినెస్ అతను చేసుకోవడం, లిక్కరు మైనింగు లక్ష్మణు ఒకటా ఏంటి మే అంటే సెంట్రలైజ్డ్ కరప్షన్ అంటారు దీన్ని. ఈ సెంట్రలైజ్డ్ కరప్షన్ అలవాటు పడిపోయి ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళంతా సామంత వీళ్ళంతా సామంతరాజులు, వాళ్ళు చిన్న చిన్న దొంగతనాలు చేస్తే ఒక దొంగోడికి రాజ్యం అప్పచెప్పడమే ప్రజలు చేసినటువంటి బ్లండర్ మిస్టేక్. ఈరోజు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు అప్పు అయిపోయిందని ఒక తట్టు చెప్తున్నారు. సరే, బడ్జెట్లోకి పన్నుల రూపంలో వచ్చిన డబ్బు పది లక్షల కోట్లు ఉంది, కేంద్ర లక్షల వాటా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్. ఆవిడ రాష్ట్ర ఈ దోచిన సంపదనంతా విదేశాలకు తరలిచ్చేసి ఎక్కడ దాపెట్టాడు? కాబట్టి వీటన్నిటి మీద కూడా నేటి కూటమి ప్రభుత్వం ఏంటంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ అని ఒకటి ఉంది, ప్రతి రూపాయి కక్కించాల. ఎందుకంటే శత్రువుకి శత్రువు మిత్రుడైనట్టు ఈ ఫిలాసఫీ నడుస్తుందని అనిపిస్తుంది నాకు.
ఈయన ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయ్యారు రఘురామకృష్ణరాజు గారు. ఆయన స్పీకర్ హోదాలో కూర్చున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదాలో అక్కడ కూర్చున్నప్పుడు left side, right side Pawan Kalyan అంటారు.
ఇప్పుడు ఈ క్రమంలో అసెంబ్లీ సీను మీ ఆలోచనకి ఎలా ఉండబోతుందంట?
నేననేది ప్రజా దేవాలయం లక్ష్మణ్. ప్రజా దేవాలయంలో ప్రజల సమస్యల గురించే చర్చించాలా, వ్యక్తిగత దోషంలో చేసుకోకూడదు. వ్యక్తిగత దోషంలో ఏమన్నా చేసుకోవాలంటే అసెంబ్లీ బయట చేసుకోవాలి. ఇప్పుడు కూడా సభలో సజావుగా నడుస్తుండే అని అనుకుంటుంటే మీరు అందరు భ్రమల్లో ఉన్నారు. ఎక్కడ కూడా వ్యక్తి స్వామ్యం కంటే ప్రజాస్వామ్యం గొప్పది లక్ష్మణ్. కాబట్టి విజ్ఞత అందరూ ఎల్ల ఎడ్యుకేటెడ్స్, చదువుకున్నోళ్ళు విజ్ఞత ప్రదర్శించండి. కాబట్టి డిబేట్కి వచ్చినప్పుడు ప్రశ్న సంధించాలా, ప్రశ్నకు తగ్గ ఆన్సర్ చెప్తే అయిపోద్ది. రెండోది ఏంటంటే ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఏదైతే రెవెన్యూ ఏదైతే ఉందో ఈ రెవెన్యూ రెవెన్యూలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కరప్షన్కి బాగా అలవాటు పడిపోయారు. ఏదన్నా ఒక ఫైల్ కదగాలంటే ఒక వ్యవసాయ రైతు కానించి ఈఆర్ఓతో మొదలు పెడితే చీఫ్ సెక్రటరీ వరకు గుండె మీద చెయ్యేసుకొని మేము జీతాలతోనే బతుకుతామని చెప్పే ఆఫీసర్లు ఏళ్ల మీద లెక్కెట్టచ్చు రాష్ట్రం మొత్తం మీద. వీళ్ళు పత్తిత్తులు కాదు. సరే, వీళ్ళకన్నిటికీ ఇక్కడ ఇక్కడ రాజకీయంలో అలాగే ఏర్పడిపోయింది, బ్యూరోక్రాట్లలో కూడా అలా ఏర్పడింది. వీళ్ళిద్దరూ దోస్తు మేరా దోస్తు తూ హే మేరా క్యా హై అని ఒకరినొకరు నుంచి ప్రజల్ని అల్టిమేట్గా నష్టపోతుండేది ప్రజలే. సరే సార్, రాజకీయ నాయకులు బ్యూరోక్రాట్లు ఏకమయ్యి రాష్ట్ర ప్రజలందరూ సంపద దోచుకుంటున్నారు
కాదండి మధుసూదన్ రెడ్డి గారు, కామన్గా అసెంబ్లీ సెషన్స్కి హాజరు కాని వైసీపీ ఎమ్మెల్యేలు పులివెందుల ఎమ్మెల్యేలతో పాటు ఉన్న ఆ పది మంది ఇంకొక సెషన్స్కి రాకపోతే స్పీకర్ ఎటువంటి స్టెప్ తీసుకోవచ్చు అని అనుకోవచ్చు?
అనుకుండేది ఏం లేదు, చట్టంలో ఉంది, చదువుకోమనండి. అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఉంటాయి, ప్రజాప్రాతినిధ్య చట్టం ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగం. ఆ రోజు మన పెద్దలు ఆలోచించి కాన్స్టిట్యూషన్ ఎందుకు తయారు చేశారు? ఎలక్షన్లు నిర్వహించేది E C, election commission of India. వాళ్ళ పని అయిపోద్ది, ఆ రిపోర్ట్ ఎత్తుకుని పోయి గవర్నర్కి ఇస్తారు. గవర్నర్ ఎవరు? రాజ్యాంగ పరిరక్షకుడు. This is the point. తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేశారు. రాష్ట్రంలో ఉండేటటువంటి చేసిన అప్పులు, లెక్కలు, చిట్టాలు ఇవన్నీ బయట పెట్టేది CAG, computer and audit general ఉంటుంది. వాళ్ళకి అవన్నీ రాజ్యాంగబద్ధ సంస్థలు, ఎవడికి లొంగవు ఆ సంస్థలు. రెండు చెప్పానా? న్యాయ వ్యవస్థ కూడా అలాగే. తర్వాత అసెంబ్లీ ఎందుకు పెట్టారు? స్పీకర్ అంటే ఎవరు? జడ్జి అయినా. అసెంబ్లీలో ఏ నిర్ణయం స్పీకర్ తీసుకుంటున్న నిర్ణయాన్ని హైకోర్టు కూడా ప్రశ్నించజాలదు. ఈ సమస్య వాళ్ళు కొట్టుకోమనండి, కేసులు కూడా ఉండవు. అసెంబ్లీలో కొట్టుకుంటే స్పీకర్ పెడితే తప్ప కేసు, స్పీకర్ కేసు పెట్టలేదు అనుకో ఏమీ ఉండదు. అసెంబ్లీ కార్యదర్శి ఉంటాడు. కాబట్టి రేపు అసెంబ్లీలో రెండు సెషన్లకు రాకపోతే నోటీస్ సంజాయిషి నోటీస్ ఇస్తారు. బాబు మీరు ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలకు సేవలు మీరు ఎందుకు రావడం లేదు, మీ బాధ్యతలు ఏందని వాళ్ళ సంజాయిషి నోటీస్ ఇచ్చేసి ఆ రిప్లై తీసుకొని స్పీకరు ఎత్తేస్తాడు.
అంటే రెండు సెషన్స్ రాకపోతే ఎత్తేస్తారా?
గో అవుట్ కాదు, మూడు కాదు రెండే. పవర్ఫుల్గా నిర్ణయం తీసుకోవచ్చు, స్పీకర్ను సభ్యత్వాన్ని రద్దు చేసే పవర్ స్పీకర్కు ఉంది. వాడు సుప్రీంకోర్టుకు బొమ్మను, హైకోర్టుకు బొమ్మను, ఆటోమేటిక్గా రద్దు అయిపోద్ది. ఈడ సీటు ఖాళీ అని చెప్పి పైకి కాగితం పంపిస్తే బై ఎలక్షన్ వస్తాయి. మేము దేశం కోసం, మా కుటుంబం కోసం, దేశం కోసం పనిచేసేటటువంటి వాళ్ళు బాధ్యతగా ఉండమని నేను చెప్తుండా. ఈర్ష్యా దేశ పగలతో సాధించేది ఏం లేదు. అందువల్ల పాబ్లో ఎస్కోబార్ని, ఏ పాబ్లో ఎస్కోబారు, పులివెందుల పాబ్లో ఎస్కోబార్ని అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫైడ్. ఎందుకంటున్నానంటే ఈ డిస్క్వాలిఫైడ్ పదాన్ని రఘురామకృష్ణరాజు ఎంపీ పదవిని రద్దు చేపించాలని లోక్సభ స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా చుట్టూ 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 తిరిగి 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 సక్సెస్ కాలేకపోయిండు. ఎవరు? కలికాల జగనాసురుడు, కలికాల కాలకేయుడు, ఈ కలికాల కాకరి, ఈ పులివెందుల ఎస్కోబారు, పులివెందుల పులిరాజా. ఇప్పుడు అవకాశం వచ్చింది ఎవరికి? మన ట్రిపుల్ ఆర్ గారికి, రఘురామకృష్ణరాజు గారికి. కాబట్టి ఇప్పుడు చట్టం న్యాయబద్ధంగా రాలేదనుకోండి, ఖచ్చితంగా ఆ మెంబర్షిప్ని చేసేయచ్చు. పులివెందులకు బై ఎలక్షన్ వస్తే ఈసారి పులివెందుల ప్రజలు కూడా ఓట్లేరు. జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతారు. ఈ పదకొండు మంది కూటమి ఎమ్మెల్యేలను కానీ ఎత్తేసి కానీ ఎలక్షన్ కానీ బై ఎలక్షన్ వస్తే వచ్చేది గుండు సున్నా. జగన్మోహన్ రెడ్డికి మిగిలేదే గుండు సున్నా. ఇంకా ఇంకా ఎమ్మెల్యే పదవి పోయిన తర్వాత ఏం చేయాలా? ఈడీ సిబిఐ కేసులు రమ్మంటే కోర్టుకు పోవచ్చు, ఎన్ఐఏ కోర్టుకు పోవచ్చు. తర్వాత నాంపల్లో ఈడీ సిబిఐ కేసులు వారం వారం అటెండ్ అవ్వచ్చు. కాబట్టి తన వ్యాపారాలు కూడా చూసుకోవచ్చు. అందువల్ల ఏంటంటే ఆ కేసులు ఆ వాటి విషయాలు చూసుకోవచ్చు. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సినిమా రెండు వేల ఇరవై నాలుగులో సీమాంధ్ర ఆరు కోట్ల మంది ప్రజలు అర్థం చేసుకొని నువ్వు ఇంక పనికిరావు పోరా అన్నారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు, ఇంకా నో మోర్ ఛాన్స్.
అది మొత్తానికైతే రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత గతం ఆయన ఏం చేశారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఆయన జీవిత ప్రస్థానం, రాజకీయ జీవిత ప్రస్థానం సాగిందనే అంశాలు మధుసూదన్ రెడ్డి క్లుప్తంగా చెప్పారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.